హల్లెలూయా. బాగున్నారా? ఏం చేస్తున్నారు? లేచారా? ఇంకా లేవలేదా? కళ్ళు అనుకుంటున్నారా? krupa_vagdhanam వింటా రెడీగా ఉన్నారా? రైట్, స్తోత్రం. కీర్తన అరవై ఎనిమిదవ అధ్యాయంలో కృప కలిగిన దేవుని మాటలు వింటుంటే ఆశ్చర్యం కలుగుతుంది కదా. చూడండి, పంతొమ్మిది వచనం, ప్రభువును స్తుతినొందును గాక. ఆమేన్. ఉదయమే చేతులెత్తి స్తోత్రాలు చెప్పండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అనుదినము ఆయన మా భారమును గతించిన దినాలు, వారాలు, మాసాలు, సంవత్సరాలు, శతాబ్దాలలో ఆయన నిన్ను కాపాడి, ఆదరించి, పోషించి, సంరక్షించాడు. అనుదినము నీ భారాన్ని ఎవరు మోస్తున్నారు? నా ప్రభువు మోస్తాడు. దేవుడే మన రక్షకుడై ఉన్నాడు. దేవుడు మా పక్షాన సంపూర్ణ రక్షణ కలగజేసిన దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశమైంది. ఆపదలలో, ప్రయాణాలలో ఎన్నో మరణ శోకాలు వినబడుతున్నాయి. ప్రియమైన వారులారా, నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రార్థనాపూర్వకంగా ప్రయాణం చేయాలి. అంటే ప్రభువును స్తుతించాలి. నువ్వు ఏ పని చేసినా ప్రభువును స్తుతించాలి. రెండోది, అనుదినము నా భారమును మోయువాడు ఆయనే. యెహోవా భుజం నాకు సుఖమే. దేవుడు ఆయన పిల్లలను ఆయన భుజముల మీద పెట్టి మోస్తాడు అవసరమైతే. ఎందుకో తెలుసా? ఎవరైతే నిత్యమైన స్తుతిస్తున్నారో, నిత్యమైన ఆరాధిస్తున్నారో, నిత్యమైన ఘనపరుస్తున్నారో వారి జీవితం దీవెన స్థలములో ఉదయం ఇంచుమించు తొమ్మిది పది గంటలకు వచ్చి కొందరు సాయంకాలం నాలుగు గంటల వరకు, మూడు గంటల వరకు, ఐదు గంటల వరకు స్తోత్రాలు చెల్లిస్తూనే ఉంటారు. అన్య భాషలు మాట్లాడుతూ ఉంటారు. మరి దేవుడు వారి జీవితంలో అద్భుతాలు చేయాలంటే వారి గృహాలకు వెళ్ళి చూస్తే వాళ్ళ అంతస్తులుగా మార్చాడు. వాళ్ళ పిల్లలను ఉన్నత ఉద్యోగాల్లో నిలబెట్టాడు. కారణం, అనుదినము నా భారాన్ని భరిస్తున్నాడు. ఒక దినం పేదరికం వెంటాడింది, ఈరోజు ఆశీర్వాదం వెంటాడుతుంది. ఒక దినం రుణవస్తులు తలుపు కొట్టారు, ఈరోజు అనేక మంది ప్రార్థన చేయమని తలుపు కొడుతున్నారు నీ గృహాన్ని. ఎంత గొప్ప భాగ్యం! కానీ ఇన్నిటికంటే గొప్పది మరణము తప్పించడు యెహోవా వశం. పాతాళములోకి పోకుండా ఆయన రక్షణ వస్త్రాన్ని ధరించుకుంటే నిన్ను, నీ కుటుంబాన్ని రాకపోకలో దేవుడు కాపాడి, కనికరించి, పోషించి, సంరక్షించి నిన్ను ఒక ఉన్నత స్థలంలో నిలబెడతాడు. నువ్వు వెళ్తుంటే, ఎదురొస్తుంటే కొంతమంది అమ్మ అమ్మ భలే ఎదురొచ్చింది అనుకుంటా ఉంటారు. కానీ నీ ఎదురులో లేదు. కానీ నీలో ఉన్నవాడు, నిన్ను భరిస్తున్నవాడు, అనుదినము నీ బాధ్యత వహిస్తున్నవాడు నిన్ను చూస్తుంటే యేసయ్య కనపడతా ఉన్నాడు. ఆ కనికరించే దేవుని వైపు నువ్వు చూస్తూ నడుస్తూ ఆయన నామాన్ని కనపరుస్తూ మొదట అనుదినము దేవుని స్తుతించు, అప్పుడు నీ భారాన్ని ఆయన మోస్తాడు. ఇంతవరకు వింటున్న నీవు నువ్వేం చేస్తున్నావు? లే, నడుం కట్టుకో. నీ కుటుంబ పరిస్థితి ఏమైనా సరే దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేయి. పునరా నీ కుటుంబ పరిస్థితులు ఎలాగున్నా ఆయన దగ్గర నువ్వు పెడితే నీ బాధ్యతను భరించి నీ వల్ల జరగలేని కార్యాలు, నీ ఎదుటగా ఉన్న అడ్డులను ఆయన తొలగించి సమాధానమైన ఆత్మతో నింపి శాంతి సమాధానం నీకు దయచేసి నీ కుటుంబాన్ని ఒక దీవెనకరంగా, ఒక ఆశీర్వాద పదంలో నడిపించి ఉన్నతమైన పిల్లలుగా చేస్తాడు. మూడోదిగా చూస్తే మరణము తప్పించడం యెహోవా వశమయ్యింది. పలానా పాతాళ వశం పడకుండా ఆయన రాజ్యంలో నీకు చోటిస్తాడు. ఇంతకంటే గొప్ప భాగ్యం ఈ లోకంలో ఏమైనా ఉందంటే భూమి మీద ఘనుడివే, పరలోకంలోనూ ఘనుడివే. అంటే కృప కావాలంటే ప్రభువుని నిత్యము స్తుతించు, అనుదినము నీ భారాన్ని ఆయన భరించి నడిపించి పోషించి సంరక్షించి రాబోయే దినాలు మరింత సాక్షిగా వాడబడును గాక. ఆమేన్.